నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station దగ్గర ఈ స్టోర్ నుంచి నేను ఒక 6 నెలల నుంచి మంచి మంచి కలెక్షన్ అందిస్తున్నానండి. లాస్ట్ వీడియో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్, చెక్స్ తోటి ఉన్నవి, తర్వాత డిజైనర్ శారీస్, ఇవన్నీ కూడా మొత్తం హ్యాండ్ పెయింట్, చాలా తక్కువ ధరకు వచ్చే మీరందరూ చూసారు, చాలామంది తీసుకున్నారు కూడా. ఇక ఈరోజు pure Banaras georgette, dola silk, jute silk ఇటువంటి శారీస్ అండి. అన్నీ కూడా ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ నుంచి ఇది వరకు కూడా, అంటే కొంచెం కాస్ట్లీ వరకు. అయితే విజయ్ బ్రదర్స్ వారు ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజే మీకు చెప్పేస్తున్నారు. ఖచ్చితంగా మీరు కొనే వేరే వేరే ప్లేసెస్ చూసుకున్నట్లయితే తక్కువ ధరకే వస్తాయండి. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ వీడియోలో శారీస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ధర మనకు తగ్గిందా లేదా అనేది కూడా నేను మీకు చెప్తాను. ఇంకా ఆఫ్టర్ డిస్కౌంట్ మళ్ళీ మీరు షాప్కి వెళ్ళి డిస్కౌంట్ అంటూ ఏమీ లేదు. వారు ఏదైతే మనకి ప్రైస్ ఇవ్వాలనుకున్నారో ఫైనల్ ప్రైస్ అదే నేను మీకు వీడియోలో చెప్పేస్తాను. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. జార్జెట్ అయితే సూపర్ ఉన్నాయండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. డోలా సిల్క్ కూడా చాలా బాగున్నాయి.
బెనారస్ ఫ్యాన్సీ జార్జెట్ శారీస్ని ఫస్ట్ మనం చూద్దాము. మంచి ఎల్లో కలర్ తోటండి, చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా వీవింగ్ వచ్చి మీనాకారి బూటీ వచ్చింది. పైన 3 ఇంచెస్ పైనే బార్డర్ ఉంది, మొత్తం వీవింగ్. కింది వైపున కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు, మొత్తం వీవింగ్ ఉంది. 2105 రూపాయలు మాత్రమే, 2105. ఇవి ఏంటంటే హోల్సేల్ ధరలో వస్తున్నాయి. మామూలుగా అయితే మీకు ఈ ప్రైస్కి ఈ చీర అయితే రాదు. పళ్ళు రిచ్గా వచ్చింది, పళ్ళు అంతా కూడా మొత్తం మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగుంది. బ్లౌజ్ మళ్ళీ 3 ఇంచెస్ పైనే బార్డర్, చాలా బాగున్నాయి. 2105, 2105 రూపాయలకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇవి ఆల్రెడీ మనం చూపిస్తూనే ఉన్నాం వేరే వేరే ప్లేసెస్లో అన్ని చోట్ల కూడా. ఏంటంటే మార్కెట్కి వచ్చేటప్పటికి కూడా ఎంత కాదనుకున్నా 3,500 పైనే తప్ప లోపల అయితే రావండి. ఒకవేళ ఇచ్చారు అనుకుంటే 3000 అలా వస్తాయి తప్ప, లేదు ఇంకా తగ్గించారంటే 2,900కి వస్తాయి, కానీ ఈ ధరకైతే రావు. ఇవి హోల్సేల్ 2105, 2105 రూపాయలకు వస్తున్నాయి. చాలా తక్కువ ధర, హాయిగా మీరు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. బాగున్నాయండి శారీస్. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా. ఇదే మనం ప్యూర్కి వెళ్ళిపోతే మళ్ళీ 10,000 పైనే ఉంటాయి. ఇది వైన్ కలర్, అంటే విజయ్ బ్రదర్స్ వారి నుంచి ఇంతవరకు మనం ప్యూర్ వెరైటీలే చూసుకుంటూ వచ్చాం. పట్టు చీరల నుంచి టస్సర్ శారీస్, టస్సర్ అయితే ఇంకా మాటలు ఉండవు అనుకోండి. విజయ్ బ్రదర్స్ వారి దగ్గర చాలా అంటే చాలా బాగుంటాయి. అంత కలెక్షన్ మళ్ళీ మీకు బయట ఎక్కడన్నా దొరకాలన్నా కూడా చాలా కష్టమే. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నేను ప్రతి వీడియోకి మొత్తుకునేది ఎందుకంటే టస్సర్ శారీస్ కోసం చాలామంది చూస్తుంటారు. నేను దగ్గరుండి ఫ్యాబ్రిక్ చూశాను విజయ్ బ్రదర్స్లో, టస్సర్కి సంబంధించి దగ్గరుండి ఫ్యాబ్రిక్ చూశాను, చాలా బెస్ట్ క్వాలిటీ. అలాగే ప్యూర్ బెనారస్ జార్జెట్ ఇటువంటి కొన్ని కొన్ని వెరైటీ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అవే చూపించేదాన్ని. కానీ చాలామంది నన్ను విజయ్ బ్రదర్స్ వారి నుంచి హోల్సేల్ ధరలో ఫ్యాన్సీ శారీస్ చూపించండి అని అడిగారు. సో తక్కువ ధరలోనే మనకి ఏ శారీస్ వస్తాయో చూసుకుని అవే నేను వీడియో అడగడం, వారు వెంటనే నాకు చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇవి మనకి హోల్సేల్ ధర అంటే చాలా తక్కువ ధరలోనే 2105 అంటే 2105 రూపాయలకు వస్తాయి. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగున్నాయండి. ఇవి 3000 పైన కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఫస్ట్లో అయితే 4000 అలా కూడా. మనకి ఏంటంటే విజయ్ బ్రదర్స్ వారి నుంచి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక 30% డిస్కౌంట్ తేడా ఉందండి. అంటే 30% పైన తేడా ఉంది మనం బయట తీసుకునే రేటుకి ఇక్కడ వీరి దగ్గర కొన్నదానికి 30 నుంచి 40% వరకు కూడా డిఫరెన్స్ ఉంది. ఇవి కలర్స్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెట్టుడికి చాలా బాగుంటాయి. మీరు ఈ చీరలు తీసుకోండి. 2000లో అనుకుంటాం దగ్గర బంధువులకి, ఎంత రిచ్గా కనిపిస్తుందో చూడండి శారీ, చాలా బాగుంది. ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇటువంటి ఎన్నో శారీస్ మీకు హోల్సేల్ ధరలోనే, ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరలోనే లభిస్తాయి. మీనాకారి వీవింగ్ తోటి వైన్ కలర్కి బ్లూ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే లైట్ వెయిట్, పెద్ద బరువు ఏమి ఉండదు. కంప్లీట్ లైట్ వెయిట్ అని చెప్పలేం కానీ లైట్ వెయిట్ శారీ. సేమ్ ఇదే జార్జెట్కి వెళ్తే 13,000 నుంచి 15,000, 18,000 అలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ నేను చెప్పేది. ఇది ఫ్యాన్సీలోకి వస్తుంది. మనకి ఏ ప్యూర్ చీర వచ్చినా కూడా, అంటే ప్యూర్ వెరైటీలో ఏ శారీ వచ్చినా కూడా దానికి రెప్లికా అనేది ఖచ్చితంగా తయారవుతుంది. ఎందుకంటే అందరం అంత రేటు పెట్టలేం కదా. ఇది బాగున్నాయండి. 2105లోనే మీకు చాలా చక్కగా వచ్చాయి. 2105 రూపాయలు మాత్రమే. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే చిన్న పట్టు చీరల్లా ఉన్నాయి. ఏదైనా లెహంగా అట్లా కూడా మీరు ప్లాన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఈ డిజైన్ ఇంకా బాగుందండి. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ వస్తున్నాయి. మేము మా ఇంట్లో శుభకార్యాలకి హల్దీ ఫంక్షన్స్కి ఇలాగే బెనారస్ చీరలు కట్టుకున్నాం. తడిసినా మనకేం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఫొటోస్లోనేమో మళ్ళీ రిచ్ శారీలా కనిపిస్తుంది. సో మీ ఇలాంటి ఎల్లోలు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే గ్రీన్ శారీ తీసుకుని అది మీరు మెహందీకి కట్టుకోవచ్చు. అంటే ఫొటోస్లో రిచ్ లుక్ ఇస్తుంది బాగా.
తొందరగా మనకి గోరింటాకు అంటుకున్నా లేదంటే వాటర్ పడినా కూడా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. అదే కాస్ట్లీ చీర అనుకోండి బాధ అనిపిస్తుంది పాడైపోతే. ఇది మళ్ళీ డిజైన్ మారింది, బార్డర్ కూడా మారింది. మిడిల్లో చాలా బాగుంది డిజైన్, పళ్ళు అంతా కూడా వీవింగ్ వచ్చింది. ఈ చీరలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి చీరలు. ఎల్లోకి వైలెట్ ఎప్పుడూ బాగుంటుంది. పసుపు శుభం, చాలా మంచిది. ఈరోజు వసంత పంచమి, పసుపు చీర కట్టుకుని అమ్మవారికి మనం దండం పెట్టుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయండి. నేను ఎక్కువ పసుపు కట్టడానికి కూడా కారణం ఏంటంటే పసుపు కలర్ అనేది మనల్లో ఎక్కువ ఉత్సాహాన్ని పెంచుతుంది, శుభ సూచకం. అలాగే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కారణం ఉంది. అది కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి తప్పకుండా నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తానండి ఇండియాకి వచ్చిన తర్వాత. ఇప్పుడంటే కష్టం కానీ ఇండియాకి వచ్చిన తర్వాత ఆ కలర్స్ చూపిస్తూ నేను ఆ కలర్స్ ఏది కట్టుకుంటే ఎందుకు మంచిది, ఎందుకంటే కొంత నేను ఆస్ట్రాలజీ కూడా డిప్లొమా చేస్తున్నాను. అంటే జాతకాలు చెప్పేంత కాదు కానీ కొంచెం మంచి విషయాలు తెలుసుకునేలాగా. బెనారస్ జార్జెట్లో చాలా మంచి కలెక్షన్ వచ్చేస్తుందండి. ఇప్పుడు చూస్తున్న డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం వైన్ కలర్ షేడ్లో వచ్చింది, చాలా బాగుంది. వైలెట్ అని కూడా చెప్పచ్చు. దానికి బ్లూ కలర్ 3 ఇంచెస్ బార్డర్. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్, గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డరు, అంటే కొంచెం 3 ఇంచెస్ అలా. కింద వైపుకి వచ్చేటప్పటికి 5 ఇంచెస్ పైనే ఉంది బార్డర్, అంటే కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో వీవింగ్ చూడండి, మధ్యలో అంతా బుటీస్ స్టైల్ ఇచ్చి మళ్ళీ మ్యాంగో బుటీస్ లాగా ఇచ్చి దాని మీద మీనాకారి వీవింగ్. ఈ 2000 రూపాయల చీరలోనే అసలు ఇంత వీవింగ్ వచ్చిందండి. అంటే ఒకటి వీళ్ళు హోల్సేల్ ఇవ్వబట్టి, లేకపోతే మీకు ఈ చీరలు రావండి. ఇవి 3000 నుంచి 4000 వరకు ఉన్నాయి. ప్రజెంట్ మనకి విజయ్ బ్రదర్స్ వారి నుంచి హోల్సేల్లో వస్తున్నాయి. నేను మీతో పాటు కొంటూ ఉంటాను కాబట్టి మనకి చీర ఎక్కడ ధర తగ్గుతుంది, క్వాలిటీ ఎక్కడ బాగుంది అనేదే నాకు ముఖ్యం. ఎన్ని స్టోర్స్ చేశామని కాదు, ఎంత క్వాలిటీది మీకు ఇచ్చాను అనేదే ముఖ్యం. ఇది కూడా చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. అసలు రెడ్ కలరు చాలా బాగుందండి, శారీ చాలా బాగుంది. 2105 రూపాయలకే వస్తున్నాయి. హాయిగా అసలు మీరు ఏదైనా ఎవరికైనా పెట్టాలి, లేకపోతే మీరు సిస్టర్స్ ఉన్నారు ఒక 3-4 కొనుక్కోవాలి, లేకపోతే కో సిస్టర్స్ ఉన్నారు, లేకపోతే ఎవరికైనా పెట్టాలి అని అనుకున్నా కూడా హాయి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, చిన్న ఫంక్షన్ కట్టుకోవడానికి బాగుంటాయి. ఇది మళ్ళీ వైన్ కలర్లోకి వచ్చింది, మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. ఇవన్నీ కూడా బెనారస్ జార్జెట్ శారీస్ వస్తాయి, ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. మనకి ప్యూర్కి వస్తే 10,000 పైనుంచి అనుకోండి, పోనీ విజయ్ బ్రదర్స్ వారి హోల్సేల్ ధరే చూసుకుంటే 8,000 పైనుంచి ఉంటాయి. ఇప్పుడు ఇవి మనకి మార్కెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే 3, 4 అట్లా కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. వీరి దగ్గర హోల్సేల్లో మనకి 2105 రూపాయలకే వస్తున్నాయి. చాలా తక్కువ, హాయిగా వెరైటీకి అంటే కలర్ డిజైన్ బట్టి ఒకటి తీసుకొచ్చండి.
ఇక బెనారస్ జార్జెట్లోనే మరొక వెరైటీ ఇది. సారీ అండి, సిల్క్ కోటాలకు వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ మారింది, సిల్క్ కోట. ఇవి 2695 ఉన్నాయి. చాలా బాగున్నాయి. మునియా బుటీ ప్లస్ బార్డర్ అంతా కూడా ఏంటంటే పైతానీ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇవి కూడా మీకు ఆల్మోస్ట్ చాలా వరకు కూడా హోల్సేల్ ధరలోనే వస్తున్నాయి. బ్లౌజ్ ఎలా వస్తుందండి? సిల్క్ కోట అంటే మనకి కాటన్ కోటాలా కాకుండా మనం సిల్క్ కోట చాలా కడుతున్నాం కదా, ప్యూర్ కాదు, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Plus light weight sari, silk Kota బాగుంటుందండి. ఫ్యాన్సీ సిల్క్ కోట కూడా బాగుంటుంది, ప్యూర్ సిల్క్ కోట కూడా చాలా బాగుంటుంది. ఇవి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. ఈ మాదిరి మీనాకారి వీవింగ్ అన్నీ ఉన్నవి 3,500 పై వరకు ఉంటాయి. మీకు వీరి దగ్గర మాత్రం ప్రస్తుతానికి 2695కి వస్తున్నాయి. అంటే ఒక 30% డిస్కౌంట్ లెస్ అనుకోండి, ఆ రేంజ్లో ఉంది. చాలా తక్కువ ధరే. మీరు కొన్నదానికి దీనికి ఒక 30% డిస్కౌంట్ డిఫరెన్స్ వస్తుంది. పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ అంతా చక్కగా చిన్న బుట్టి ఇచ్చారు, contrast 3 inches border, complete light weight saris. ఇది కూడా బాగుంది. ఈరోజు అన్నీ బాగున్నాయండి. మన బడ్జెట్లోనే ఊరికే 2000 నుంచి 2700 రూపాయల లోపులోనే ఫ్యాన్సీ శారీస్ ప్లస్ మళ్ళీ పార్టీ వేర్ శారీస్. ఏదో నార్మల్గా ఉండే శారీస్లా కాకుండా కొంచెం పార్టీ వేర్గా ఉన్నాయి, బాగుంటాయి. ఈ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీటికి ఏంటంటే ఇలా పైతానీ బోర్డర్ స్టైల్ ఇచ్చారు, అది హైలైట్ అవుతుందండి. నా దగ్గర కూడా ఉంది ఫ్యాన్సీ సిల్క్ కోట ఈ స్టైల్లో. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ అంతా చిన్న బుటీ ఇచ్చి హ్యాండ్స్కి చిన్న బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ ఇంకా బాగుందండి కలర్, సెలబ్రిటీ కలర్ అంటారు కదా, అలా ఉంది. మిడిల్ బార్డర్ వచ్చి మరి మెరూనా వైనా అనేది కొంచెం డౌట్గా ఉంది. నేను అనుకుంటా మెరూన్ అనుకుంటున్నాను, లేదా రస్ట్ కలర్ కానీ. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. విజయ్ బ్రదర్స్ వచ్చి JNTU Metro Station కి పక్కనే ఉంది, మీకు పెద్ద దూరం కూడా కాదు. జస్ట్ రైలు దిగి అలా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చండి. నడిచి దూరమే, గట్టిగా ఒక 10 అడుగులు వేస్తే షాప్. స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చాలా వరకు కూడా హోల్సేల్ ధరలోనే అన్నీ మొత్తం పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా. అందుకే మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక స్టోర్ని విజిట్ చేయండి. నేను సెలెక్ట్ చేసుకున్న బెస్ట్ స్టోర్లలో విజయ్ బ్రదర్స్ కూడా ఉంటుంది. విజయ్ బ్రదర్స్ది నేను డే 1 నుంచి కూడా చేస్తున్నాను. వీరి దగ్గర స్పెషల్ ఏంటంటే వారి సొంత మగ్గాలు, సొంత ఊరు వెంకటగిరి. వారు మగ్గాల నుంచి వచ్చిన వారే, మొదటి నుంచి కూడా వీవర్స్. అందుచేత ఏంటంటే వెంకటగిరి పట్టు చీరలు వీరి దగ్గర చాలా బాగుంటాయి. కంచి పట్టు కూడా చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత ఇటువంటి ఫ్యాన్సీలు అయితే అన్ని వెరైటీస్ ఉంటాయి. టస్సర్ శారీస్ అయితే ఇంకా మాటలు ఉండవండి. టస్సర్ శారీస్ అసలు వీరి దగ్గర ఉన్న కలెక్షన్ నాకు తెలిసి ఇంకెక్కడ దొరకదేమో అనుకుంటాను నేను.
పైగా విజయ్ గారు ఏంటంటే చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి 25 ఇయర్స్ నుంచి ఆయన కొంచెం సెలెక్టివ్గా తీసుకుంటారు ఆ డిజైన్స్ ఇవన్నీ కూడా. నేను లాస్ట్ ఒక వీడియో చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఒకసారి అడుగుతాను వారిని, తప్పకుండా మీకు టసర్ శారీస్ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. మంచి పింక్కి మిడిల్లో అంతా కూడా బుటీ స్టైల్ వచ్చింది. Green colour border, tomato pink ఇది తెలుస్తోంది కలర్, టమాటా పింక్. 2695లోనే ఈ సిల్క్ కోటా శారీస్ వస్తున్నాయి. Paithani border, complete light weight sari, చాలా బాగుంటాయి ఇవి. కట్టుకున్నా కూడా మనకి పార్టీ వేర్లా ఉండి బాగుంటాయండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్, చిన్న బుట్టి ఉంది మళ్ళీ. నెక్స్ట్ శారీస్ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ సిల్క్ కోటాలోనే వస్తాయి, కానీ డిజైన్స్ మారిపోతాయి. మళ్ళీ ఇది డిజైన్ మారింది, చాలా బాగుంది. ఇది మనకి కొంచెం ప్యూర్ వెరైటీలోకి వస్తుందండి. మిడిల్లో అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది ఈ చీర. ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది ఇది. ఈ ప్యూర్ సిల్క్ కోట ఏంటంటే మనకి 4550 ఆ రేంజ్ వరకు ఉంది. Pure silk Kota, tissue silk Kota బాగుంటాయి ఇవి. 5000 పైన ఉన్నాయి. ప్లస్ మళ్ళీ కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా కొంచెం ఎక్కువగా కూడా ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే రీజనబుల్ ప్రైస్, అంటే ఒక 30% డిస్కౌంట్ వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్లో మీకు అన్నీ చెప్పేసి ఐటమ్. ఇది కూడా బాగుంది, సిల్క్ కోట. ఒకవేళ నేను ఏదైనా ప్రైజెస్ తప్పు చెప్పినా మీకు ఇక్కడ స్క్రీన్ మీకు కనిపిస్తుంది కాబట్టి మీరు చూసుకోండి. దాని ప్రకారం మీరు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చాలా బాగుంది, నా దగ్గర కూడా ఉంది ఈ శారీ. దీనికి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసాను. వెళ్ళాలనుకుంటే మీరు ఇలా టిష్యూకి వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందంటే ఈ చీర. మనకి మామూలుగా 3000 బిలోలో ఉన్న శారీ, కానీ కట్టుకుంటే ఒక 15,000 to 20,000 sari కట్టుకున్నట్టుందండి. క్లాస్ లుక్ ఇచ్చింది బాగా. టిష్యూ సిల్క్ కోట మీద చికెన్ కర్రీ వర్క్ 2200కే వస్తుంది. చాలా బాగుంది. మిడిల్లో వర్క్ చూసారు కదా, చాలా బాగుంది. బార్డర్ పైన 3 ఇంచెస్ బార్డర్, కింది వైపున కూడా బార్డర్ ఉంటుంది. పళ్ళు దగ్గర ఇప్పుడు మీకు చూపించి వర్క్ అంతా కూడా పళ్ళు. అచ్చా, కింది వైపున కూడా మనకి 3 ఇంచెస్ బార్డరే, రెండు వైపులా సమానంగా బార్డర్. పళ్ళు ఎంత బాగుందో చూడండి. ప్లస్ బ్లౌజ్ పళ్ళులో ఉన్న డిజైన్నే బ్లౌజ్గా ఇచ్చారు. ఇవి బాగుంటాయండి. ఇవి ఒక్క చీర తీసుకోండి, దీని మీద ఏదైనా బీడ్స్ కలెక్షన్ కానీ ముత్యాలు కానీ అట్లా వేసుకుని సాయంత్రం పడితే ఈవినింగ్ టైంలో ఏదైనా ఫంక్షన్ ఉంటే బర్త్డే ఫంక్షన్ కానీ కిట్టి పార్టీస్కి కానీ కొంచెం స్పెషల్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చు. చాలా బాగుంటాయి ఈ శారీస్.
ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మనకి వర్క్ తగ్గింది కదా, కొద్దిగా ప్రైస్ కూడా తగ్గింది. 2065కే వస్తుంది, 2065 రూపాయలు. చాలా బాగున్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది. శారీ మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, ఫ్లవర్స్ డిజైన్ లాగా ఇచ్చారు. టిష్యూ శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ నడుస్తుంది. టిష్యూ శారీస్ చాలా బాగుంటుంది. అంటే ఈ ప్రైస్ నుంచి ప్రీమియం క్వాలిటీ స్టార్ట్ అవుతుంది, అంటే మంచి క్వాలిటీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ధర నుంచి. ఇందులో మళ్ళీ ప్యూర్ ఉంటాయి. ప్యూర్ మనకి కంచి టిష్యూ వస్తుంది, లేదంటే టిష్యూ పట్టు వస్తుంది. 10,000 పైనుంచి ఉంటాయి. ఇవి బాగున్నాయి. ఇవి నేను ఆల్రెడీ కట్టాను. శారీ కూడా ఎక్కడ గుచ్చుకోదు, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. 2065కి వస్తుందంటే చాలా ధర తక్కువ, ఒక 800 డిఫరెన్స్ పైన కనిపిస్తోందండి. బాగా తగ్గింపు ధరలో ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మీకు వస్తున్నాయి. ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంబ్రాయిడరీ చాలా బాగా చేశారు. క్లాస్కు ఉంది ఫస్ట్, ఏదో అలికిరేసినట్టుగా డిజైన్లా కాకుండా చాలా బాగుంది. విజయ్ బ్రదర్స్ స్టోర్ వారికి సంబంధించిన లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు లొకేషన్ సహాయంతో డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. స్టోర్కి వెళ్ళడానికే ట్రై చేయండి, నా సజెషన్. ఎందుకంటే అన్నీ ఉంటాయి మొత్తం. డైలీ వేర్ శారీస్ నుంచి 500 రూపాయల నుంచి మొదలు పెడితే మీకు ఒక 2 lakhs వరకు ఉండే శారీస్ అన్నీ ఉంటాయి. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. మిడిల్ అంతా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు, పళ్ళు దగ్గర అంతా కూడా ఆ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. టిష్యూ కోట. ఇది 2755 ఉంది. పళ్ళు దగ్గర అంటే మనకి బార్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి లీవ్ వీవింగ్ లాగా ఇచ్చారు, అంటే ఆకులు చక్కగా ఒక సిల్వర్ ఒక గోల్డ్ అలా ఇచ్చారు. పళ్ళుకి వచ్చేటప్పటికి రెండు రకాల స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ మళ్ళీ లైన్స్ లాగా వచ్చి చాలా బాగుంది ఈ చీర, మంచి కాపర్ కలర్ స్టైల్లో ఉంది. ఇది మళ్ళీ మనకి లైట్ సిల్వర్ కలర్. ఇవైతే కళ్ళు మూసుకుని అసలు అన్నీ బాగున్నాయి ఈరోజు. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో 2105 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి, అరే మర్చిపోయాను, 2065 ఇంతకుముందు చూసాం కదా, అక్కడి నుంచి ప్రైస్ స్టార్ట్ అయ్యి 3000 బిలోలోనే చాలా చక్కటి శారీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చీరలు. 2755లో వస్తుంది. 3 ఇంచెస్ బార్డర్. పైన ఏంటంటే బార్డర్ పైన మళ్ళీ ఆకుల్లాగా వీవింగ్ చేశారు. చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ కలర్ కూడా బాగుంది. ఇవి కొంచెం ఏంటంటే మనకి స్క్రీన్ వలన కొంచెం లైట్, ఇది డార్క్ డార్క్ కలర్ లైట్ అలా కనబడుతూ ఉంటాయి. సో అందుచేత మేము ఇందులో చూసిన కలరే బుక్ చేసాం, వచ్చిన తర్వాత లేదు అని అనుకోద్దు, కొంచెం అటు ఇటు అవుతాయి. ఒక్కసారి మీరు చూసుకుని స్క్రీన్ మీద సరిగ్గా చూసుకుని దాని ప్రకారం తీసుకోండి.
కానీ ఇవన్నీ ఆల్మోస్ట్ లైట్ కలర్సే వస్తాయి, డార్క్ కలర్ అంటూ ఉండదు వీటిల్లో. ఇవి బాగుంటున్నాయి ఎందుకంటే మనకి ఈ చికెన్ కర్రీ వర్క్ స్టైల్ లాగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు కదా, మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదు, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చు. బ్లౌజులు డిఫరెంట్గా వచ్చాయి. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోండి, అలా వద్దనుకుంటే మీరు ఇంకా కాంట్రాస్ట్ ఏమైనా వేసుకుని దాన్ని హైలైట్ చేయొచ్చు కూడా. అలా హైలైట్ చేసినప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ ఏదైనా డిజైనర్గా ప్లాన్ చేసుకుంటే ప్యూరే అనుకుంటారండి, ఇంకా తక్కువలో వచ్చిన శారీ అనుకోరు, అంత బాగుంటుంది. ఇవి సిల్క్ కోటాలో టిష్యూ వస్తుంది, టిష్యూ శారీస్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్. ఈ టిష్యూ శారీస్ బాగా కడుతున్నారు. ఇందులో ఏంటంటే మనకి వర్క్ తోటి వచ్చాయి, ప్లెయిన్లా కాకుండా వర్క్ చేసి చాలా డిజైనర్ శారీలా వచ్చింది. 2755. మీకు అన్ని రేటు చూపిస్తున్నారు కదా, చూసుకోండి. ఆ రేటుని బట్టి మీకు నచ్చిన చీరని మీరు పిక్ తీసి స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. Vijay Brothers JNTU metro station దగ్గర విజయ్ బ్రదర్స్ వారి నుంచి నేను 2.5 ఇయర్స్గా శారీస్ ఇస్తూనే వస్తున్నాను. బట్ ఇప్పుడైతే మాత్రం మన సబ్స్క్రైబర్లు, మన వ్యూయర్స్ ఇస్తున్న సపోర్ట్కి అన్ని చీరలు కూడా ఆల్మోస్ట్ హోల్సేల్ ధరే. మీరు ఎక్కడ కొన్నా కూడా ఇక్కడికి కొన్న చోటకి 30% పైన డిస్కౌంట్ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. 2755 వరకు ఉందండి. ఇంకా అసలు ఇవి మాటలు లేవు, ఈ చీరలు అంతే, అంత బాగున్నాయి.
నాకైతే కోరా సిల్క్ చాలా బాగా నచ్చాయండి. డోలా సిల్క్ అంటే ఆల్రెడీ మనం కడుతూ ఉన్నాం కాబట్టి లేని వారు కూడా తీసుకోవచ్చు. చాలా తక్కువ ధర వచ్చింది ఫస్ట్, ఎందుకంటే మీరు వేరే వేరే ప్లేసెస్లో కొన్నదానికి దీనికి కంపేర్ చేసి చూసుకున్నప్పుడు చాలా వరకు కూడా 30% పైనే తగ్గి కనిపిస్తుంది. బెనారస్ జార్జెట్లో కూడా చాలా బాగున్నాయి, డోలా సిల్క్ బాగున్నాయి, కోరా సిల్క్ కూడా చాలా బాగున్నాయి. మరి మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ కావాలంటే అలా చేసుకోండి. వారికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అది ఫాలో అవ్వచ్చు. లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసేయండి. ఇలాంటి శారీస్ ఎన్ని బాగుంటాయండి. ఇప్పుడున్న శుభకార్యాలకి చాలా తక్కువ ధరలో మీకు పట్టు చీరలు కూడా వస్తాయి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.